ఇటీవల కాలంలో ఏదో ఒక సంచలన వార్త రాయాలని మీడియా సంస్థలు చూస్తూ ఉంటే, ఏదో సంచలనమైన స్టేట్మెంట్లు ఇవ్వాలని చెప్పి రాజకీయ నాయకులు, పెద్ద పెద్ద పొజిషన్లో ఉన్నటువంటి ముఖ్యమంత్రులు కూడా చూస్తున్నారు. ఆ విషయం మనం స్పష్టంగా గమనించవచ్చు. ఎందుకంటే ఈ waqf board ఎప్పటి నుంచో ఉంటున్న ఒక బర్నింగ్ టాపిక్, దాని మీద సవరణ చట్టం తీసుకొచ్చి 2020 చట్టం తీసుకొచ్చి దాన్ని ప్రతిపాదించి దాన్ని ఓకే చేసిన తర్వాత మరెక్కడా జరగని చోటుగా ఒక పశ్చిమ బెంగాల్లో మాత్రమే అల్లర్లు జరగడం, దాని మీద అక్కడే ముఖ్యమంత్రి దీది అని పిలుచుకోబడ్డ ఆ mamata banerjee ఆవిడ స్టేట్మెంట్లు చూస్తే చాలా ఆశ్చర్యంగా ఉన్నాయి. ఒక పరిణితి చెందిన రాజకీయ నాయకురాలు ఆవిడ, అలాగే అక్కడ ముఖ్యమంత్రిగా చాలా సంవత్సరాలుగా చేస్తున్న ఆవిడ, ఆ ప్రజలందరికీ అభిమానం చూరగొన్నటువంటి దీది కొన్ని కొన్ని విషయాల్లో ఎందుకో మూర్ఖత్వంగా మొండిగా మాట్లాడుతున్నట్టుగా కూడా చూస్తున్నామని చెప్పి బాధపడుతున్నారు జనాలు. ఎందుకంటే భారతదేశం యొక్క భద్రత, సమగ్రత చాలా ముఖ్యం. అక్కడ పార్టీ వైజ్ గొడవలు ఏం కాదు. ఎందుకు చెప్తున్నానంటే ఈ మాట, waqf board సవరణ అనేది మన భారతదేశానికి సంబంధించిన విషయం. ఇక్కడ భారతదేశంలో ముస్లిమ్స్ తిరగబడ్డారు అంటే ఒక మీనింగ్ ఉంటుంది. వాళ్ళు ఏదైనా waqf board వల్ల ఎంత నష్టం వచ్చింది, దీనివల్ల ఇలా కాదు కూడదని waqf board సవరణ చట్టానికి సంబంధించి ఏదైనా వాళ్ళు మాట్లాడచ్చు. ఎక్కడ అంతగా ఈ రకమైనటువంటి నిరసనలు కానీ వివాదాలు కానీ పెద్దగా భారతదేశం మొత్తంలో లేదు. అయితే ఇవాళ చూసుకుంటే mamata banerjee ఇమాములు అంటే ముస్లిం పెద్దల మీటింగ్లో ఆవిడ కొన్ని సంచలనమైనటువంటి మాటలు మాట్లాడడం, పోనీ ఓట్ బ్యాంక్ రాజకీయాలు అంటే ఆవిడ ఆల్రెడీ రాజకీయాల్లో ఉన్నారు, ఆవిడ అధికారంలో ఉన్నారు, ఇప్పుడు ప్రస్తుతం ఏం అవసరం లేదు. ఏదో ఛాలెంజింగ్గా ఏదో డైనమిజం చూపించాలని మాట్లాడే మాటలాగా అవి అనిపిస్తున్నాయి తప్ప, ఇది ఎందుకు చెప్తానంటే ఆ ఇమాములు మీటింగ్ పెట్టడం, వాళ్ళకి ఏదో waqf board సవరణ చట్టం ఇక్కడ అమలు చేయమని చెప్పి, అంటే మొత్తం భారతదేశం మొత్తం ఒకే ప్రాంతం కేంద్ర పాలన చేతిలోనే ఉందిగా. అలాగే కేంద్ర పాలన మోడీ గారు ఇప్పుడు ప్రధానమంత్రిగా ఉన్నారు, ఆవిడ ఇప్పుడు సెపరేట్గా మొక్క అయిపోలేదు కదా. ఈ కేంద్ర ప్రభుత్వం మీద విమర్శించవచ్చు, ఎందుకంటే బీజేపీ ఉంది, ఇప్పుడు బీజేపీకి ఎగనెస్ట్గా ఈవిడ పరిపాలించవచ్చు. కానీ అక్కడ ఇమాముల మీటింగ్లో ఆవిడ చెప్పింది ఏంటంటే, ఆ ముర్షిదాబాదు, మాల్దా, 24 సౌత్ గణాలు, హుగ్లీ, అలా 4 చోట్ల అల్లర్లు జరిగాయి ముస్లింలు. ఆవిడ ఆరోపణలు ఏంటంటే, మోడీ గారికి ఆవిడ ఏం మాట్లాడుతుందంటే, మోడీ గారు చెప్తున్నారన్నమాట ఆ మీటింగ్ సారాంశంలో చెప్పాలంటే, ఈ అమిత్ షా మీ హోంమంత్రి ఎవరైతే ఉన్నాడో, మీ హోంమంత్రి, అది కూడా భారతదేశ హోంమంత్రి కాదు, ఆ హోంమంత్రి బిఎస్ఎఫ్ ఫోర్స్ అంటే బోర్డర్ సెక్యూరిటీ ఫోర్స్, అలాగే కొన్ని హోమ్ ఏజెన్సీస్ కలిసి ఇక్కడ మా కలకత్తాలో, ప్రశాంతంగా ఉన్న కలకత్తాలో అల్లర్లు సృష్టిస్తున్నారు, అది మీరు తెలుసుకోలేకపోతున్నారు. అలా బంగ్లాదేశ్ నుంచి కూడా కొంతమంది అల్లరి మూకని ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ అల్లర్లు జరిగేటట్టుగా ఇక్కడ నిరసన చేసేటట్టుకున్నారు. ఏది ఏమైనా కూడా మేము ఈ waqf board సవరణ చట్టాన్ని మేము ఒప్పుకునేది లేదు. అందరూ ఇక్కడ భారతదేశంలో ఓన్లీ హిందువులు అని చెప్పి ముస్లింకి అన్యాయం చేస్తే నేను ఓర్చుకోలేను అన్నట్టుగా ఆ mamata banerjee అసలు ఆయన ఇప్పుడు ఈయన ప్రధానమంత్రికి ఈవిడ కంప్లైంట్ చేసి మన హోం మంత్రి అమిత్ షా మీద కంప్లైంట్ ఇవ్వడమే ఒక రకంగా తప్పు. ఎందుకంటే ఆయన భారతదేశం మొత్తానికి హోంమంత్రి. ఇంకోటి, ఇంత చీప్ పాలిటిక్స్ చేయవలసిన అవసరం ఇక్కడ ఏముంది? బంగ్లాదేశ్ నుంచి ఇప్పటికే వాళ్ళని అక్కడి నుంచి ఇక్కడ రప్పించి బోర్డర్ సెక్యూరిటీ, ఇది అసలు మా పశ్చిమ బెంగాల్ ప్రభుత్వానికి దీనికి సంబంధం లేదు, బోర్డర్ సెక్యూరిటీ ఫోర్స్కి ఆయన ఏదో చెప్పి కొంతమంది ఇలా చొరబాటుదారులను తీసుకొచ్చి ఇంతకుముందు నుంచి కూడా బంగ్లాదేశ్ నుంచి మనకి ఎప్పటి నుంచో చాలా తలనొప్పిగా ఉంది. ఎందుకంటే ఒకప్పుడు చొరబాటుదారులు వచ్చేవారు, ఒకప్పుడు శరణార్థులు వచ్చేవారు, తర్వాత వాళ్ళే తొండం ముదిరి ఊసరవెల్లంటగా రోహింగ్యాలని చెప్పి వాళ్ళు ఇండియాలో ఒక శాంతి భద్రతలు వాటిని పాడు చేసే పరిస్థితి వచ్చింది. అది వదిలేసి పెడితే బంగ్లాదేశం చిన్న దేశం, దానికి మనం సపోర్ట్ ఇచ్చాము, అది చాలా చరిత్ర. అది పక్క పెడితే ఆ రోహింగ్యాలు వాళ్ళు వీళ్ళు ఇలా కలిసిపోతున్నారు, అక్రమ మార్గాల్లో ఈ త్రూ కొన్ని రాష్ట్రాల బోర్డర్ నుంచి వచ్చేస్తున్నారని చెప్పి మనం ఎప్పటి నుంచో వింటున్నాం. ఆ రోహింగ్యాలు చేసే అరాచకాలు కూడా అప్పుడు కొంతమంది ఈ రోహింగ్యాలని పేరుతో అంటే తీవ్ర భావజాలం ఉన్న వాళ్ళతో ఇక్కడ మన హైదరాబాద్లో కొంతమంది ఉన్నారు, కొన్ని కొన్ని ముస్లిం ప్రాంతాలలో, ముస్లిం కేంద్రాలుగా ఉన్న ప్రాంతాల్లో వస్తున్నారని కూడా మనం చెప్పడం జరిగింది. ఇది ప్రజాస్వామ్య రాష్ట్రంలో ఏ కులానికి కూడా తక్కువ చేసే పరిస్థితి లేదు, ఏ మతానికి కూడా తక్కువ చేసే పరిస్థితి లేదు. ఈ waqf board సవరణ చట్టానికి పార్లమెంట్ సాక్షిగా దానికి ఓటింగ్ ప్రకారంగా ఒక మెజారిటీతో ఆ నిర్ణయం తీసుకున్నారు. అలాగే కాకుండా ఈ waqf board వల్ల కొంతమంది ఆ చట్టం యొక్క లొసుగులు పక్కన పెట్టి గతంలో పెద్దలు, కాంగ్రెస్ పెద్దలు, ఇంకో పెద్దలు చేసుకొచ్చారు. దానివల్ల చాలా నష్టపోతున్నాం మనం. అది కాకుండా ముస్లింలకు కూడా వీళ్ళు నిజంగా ఆక్యుపై చేసినటువంటి భూములు కానీ ఆస్తులు కానీ తతిమా ముఖ్యమంత్రి ప్రజలకు ముస్లిమ్స్కి ఎవరికి అందట్లేదని రకరకాల భావాలు. ఏదేమైనా సంస్కరణలు చేయడం ప్రభుత్వ అధికారంలో ఉన్న ప్రభుత్వానికి దానికి అర్హత ఉంటుంది. ఎందుకంటే అధికారం మెజారిటీలో ఆ ఎన్డీఏ ప్రభుత్వం కానీ బీజేపీ ప్రభుత్వం కానీ చేయడం ఒక చాలా ఈ మాటలు ఎలా ఉన్నాయంటే ఆయన మంత్రాంగంలో రైట్ హ్యాండ్గా ఉన్నటువంటి హోంమంత్రి మీద ఈవిడి ఈ రకమైన ఆరోపణలు గుప్పించడం చాలా హాస్యాస్పదంగా ఉన్నాయి. అదే రకంగా బోర్డర్ సెక్యూరిటీ ఫోర్స్, మన బోర్డర్ దగ్గర ఉన్న సెక్యూరిటీ ఫోర్స్ మొత్తం వాళ్ళు రాత్రింబళ్ళు వాళ్ళు కష్టపడి ప్రాణాలు తెగించి శత్రువులు మన దాంట్లో చొరబడకుండా చూస్తేనే మన దేశంలో లోపల మనం అందరం ప్రశాంతంగా ఉండగలుగుతాం అనేది సత్యం. 24 hours border security force border చుట్టూ అటు అలా అంటే ఈ సముద్ర ప్రాంతాల నుంచి శత్రువులు రావచ్చు, అలాగే మొత్తం ఎక్కడి నుంచి శత్రువులు రాకుండా మొత్తం బోర్డర్, ఇండియా బోర్డర్ మొత్తం చుట్టూ ఆ బోర్డర్ సెక్యూరిటీ ఫోర్స్ ఉంటుంది. అది హోంశాఖ, రక్షణ శాఖ ఆ కంట్రోల్లో ఉంటుంది. ఆయన రెచ్చగొట్టి ఈ భారతదేశంలోకి వచ్చి ఈ పర్టిక్యులర్ mamata banerjee పరిపాలిస్తున్నటువంటి ఈ ప్రాంతంలోని కొన్ని చోట్ల చేసినట్టుగా ఆవిడ చెప్తున్నారు. ఆ అల్లర్లు జరిగిన దాంట్లో ఏం జరిగింది? ఒక ముగ్గురు ప్రాణాలు కోల్పోయారు.
ముగ్గురికి ఈవిడ మంచిదే 10 లక్షల రూపాయలు చొప్పున మన ఎక్స్గ్రేషియా ప్రకటించారు. అలాగే 200 మంది గాయపడ్డారని చెప్పి వార్తలు వచ్చాయి. వాళ్ళందరికీ కూడా వైద్య సదుపాయాలు అలాగే ఎక్స్గ్రేషియా ఏదో. అయితే ఆవిడ బాధ్యత గల ఒక ముఖ్యమంత్రి స్థానంలో ఉండి అంటే ప్రత్యర్థి పార్టీ అయిన బీజేపీతో ఏదైనా విమర్శించవచ్చు. కానీ ఇది ఈ రకమైనటువంటి మాటల వల్ల దేశ సమగ్రత దెబ్బతింటుంది. ఇది రాజకీయ ఆరోపణ కాదు, దేశ భద్రత సంబంధించినటువంటి ఆరోపణగా మనం చూడాలి. mamata banerjee ఇంకో రకంగా ఎదుర్కోవచ్చు, కానీ మన హోంమంత్రి మీద చేయడం ఇవన్నీ, అందులో ఇప్పుడు బంగ్లాదేశ్లో ఇప్పుడు ప్రస్తుతం అక్కడ పరిపాలన లేదు, అక్కడ కూడా పూర్తిగా అస్థిరంగా ఉంది. అక్కడ వాస్తవం చెప్పాలంటే వాళ్ళంతా సూపర్ పొజిషన్లో లేరు. అక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఇక్కడికి వచ్చి ఇక్కడ ఇండియాలో ముస్లింలకి ఏదో జరిగిపోయిందని అల్లర్లు చేశారు, ఇంకోటి చేశారు అని ఈవిడ చెప్పడం ఇది చాలా హాస్యాస్పదంగా ఉంది. ఒకవేళ నిజంగా ఉన్న మన భారతదేశంలో ఉన్న అంతర్భాగమైనటువంటి ఈ ప్రాంతాలు, ఇందాక చెప్పుకున్నటువంటి ముస్లిం ప్రభావిత ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో ముర్షిదాబాదు, మాల్దీ, 24 సౌత్ పరగణాలు, హుగ్లీ అని చెప్తారు. ఆ 4 చోట్ల కూడా శాంతి భద్రత ఎలా నెలకొల్పాలి? ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం కూడా అది బాధ్యత. కారణం ఏదైనా ఎవరైనా వచ్చినా ఒక చోట శాంతి భద్రతలు, మత కల్లోహాలు కానీ, లేకపోతే ఈ waqf board సవరణ చట్టం వల్ల వచ్చినటువంటి అశాంతి, లేకపోతే దీనివల్ల వచ్చిన అహింసలకి ఆవిడ కూడా బాధ్యత వహించాలి తప్ప ఆవిడేదో ఒక మతానికి సంబంధించి ఆవిడ వత్తాసు పలుకుతున్నట్టుగా ఇదంతా కారణం కేంద్రం అని చెప్పడం వల్ల మనలో మనకి ఏవో లొసుగులు ఉన్నట్టుగా వేరే దేశాలకు ఒక మంచి సంకేతం అందదు. దానివల్ల ఏంటంటే mamata banerjee ఇంకే విధంగానే రాజకీయమైనటువంటి ఎలిగేషన్స్ చేయొచ్చు, మోడీ గారి మీద మాట్లాడచ్చు, లేదంటే మా రాష్ట్రాన్ని సరిగా చూడట్లేదు, మాకు సరిగా మేము బీజేపీ ఇతర రాష్ట్రం అని చెప్పేసి మమ్మల్ని సరిగా చూడలేదని చెప్పచ్చు. కానీ ఇటువంటి సమగ్రతకి భంగం వాటిల్లేలాగా ఇలా మాట్లాడడం కరెక్ట్ పద్ధతి కాదు. నిన్న కూడా ఏంటంటే ఇంత అంటే ఉండొచ్చు, ఇందులో ముస్లింలు ఎవరికి ఇక్కడ ప్రత్యేకించి ప్రత్యక్షంగా ఎక్కడా ఏమీ అన్యాయం జరగలేదు. గత కాలంలో పరిపాలకులు పెట్టినటువంటి చట్టాల్లో ఉన్నటువంటి లొసుగుల్ని కరెక్ట్ చేస్తామని చెప్పేసి ఈ waqf board అంటే ఏమిటి, దాని మంచి చెడు ఏంటని పెద్దలంతా ఆలోచించి దానికి ఒక సవరణ చట్టం తీసుకొచ్చారు. దీనికి పార్లమెంట్ ఉభయ సభలోనూ ఆమోదం రావడం, దీన్ని ఇది జరగడం జరిగింది. ఈవిడ ఒక్కరికి సెక్యులరిజం మీద ప్రేమ ఉన్నట్టుగాను, ఎందుకంటే ముస్లింల ప్రాధాన్యత ప్రభావితం ఎక్కువ ఉన్న చోట మిగిలిన రాష్ట్రాలు ఉత్తరప్రదేశ్లోనూ ఉన్నారు, అలాగే చాలా రాష్ట్రాల్లో ఉన్నారు. ఇప్పుడు మనకి ఈ హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రంలో ముస్లిమ్స్ ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఇటువంటి హింసాత్మక చర్యలకు ఏం పాల్పడు, వాళ్ళు నిరసన ఉంటే వాళ్ళ మాటల ద్వారా చెప్పి ఉండొచ్చు, వాళ్ళ స్టేట్మెంట్లు ఇచ్చి ఉండొచ్చు. దానికి ఇప్పుడు మనం చేయగలిగింది ఏం లేదు. ఒక సవరణ చట్టం వచ్చిన తర్వాత దానిలో ఉన్నటువంటి ఆ స్ఫూర్తితో రాష్ట్రపతి ఆమోదించిన తర్వాత సవరణ చట్టానికి ఒక రూపు వచ్చింది. ఇప్పుడు ఏదైనా సవరణ చేయడానికి అధికారంలో ఉన్న పార్టీకి ఖచ్చితంగా ఉంది. నిజంగా దేశం మొత్తంలో విపరీతమైనటువంటి ఉద్రేకతలు లేదా ఇంకోటి ఉద్రిక్త పరిస్థితులు రెచ్చగొట్టాలి, విధ్వంసాన్ని తీసుకురావాలన్న ఆలోచన ఏదైనా అంతర్లీనంగా దాగున్న వాళ్ళు తప్పితే ఇటువంటిది బాధ్యతగా ఉన్నటువంటి ఒక ముఖ్యమంత్రి అయినటువంటి దీది, ఆవిడ దీది అని అంతా సొంత అక్కలాగా సోదరులాగా పిలుచుకున్న మతం మన నోట్లో కూడా మన ముఖ్యమంత్రుల్లో చూస్తే ఆవిడ ఒక డైనమిక్ లీడరు. ఆ యొక్క పశ్చిమ బెంగాల్ అభివృద్ధికి ఆవిడ ఎంతో దోహదపడింది. ఎందుకంటే జనంలో వచ్చినటువంటి సామాన్యమైనటువంటి నాయకురాలు, అసామాన్యమైనటువంటి పరిపాలన, అసమాన్యమైన వ్యూహాలు, ఆవిడ కొండను కూడా ఢీ కొట్టగల సామర్థ్యం ఉంది. క్రితంసారి కూడా ఎలక్షన్లో ఆ కూటమి పెట్టి దానిలో కూడా ఒక ప్రభావితంగా ఆవిడ పరిశీలిస్తుంది. ఇప్పుడు కూడా దేశం నలుమూలలో కూడా పశ్చిమ బెంగాల్ ఆ ముఖ్యమంత్రి ఆ దీది ఏం మాట్లాడుతుందని ఎదురు చూస్తూ ఉంటారు. అటువంటి దీది ఈ రకంగా అమిత్ షా, మన హోమ్ మినిస్టర్ అమిత్ షా వల్ల చేస్తుంది. ఆ ఏజెన్సీలు అంటే హోమ్ మినిస్ట్రీకి సంబంధించిన కొన్ని ఏజెన్సీలు, భద్రతా దళాలు కానీ, బోర్డు సెక్రటరీ కానీ ఇటువంటి విధ్వంసాలకు కారణమైనటువంటి వాళ్ళని లోపలికి రాణించారు. వాళ్ళేమో విధ్వంసం సృష్టిస్తారు. These people they are created అన్నట్టుగా మాట్లాడడం అసలు బాలే. అలాగే దీని విషయం చూస్తే ఇప్పటిదాకా ప్రధానమంత్రి, హోమ్ మినిస్టరు పెద్దగా స్పందించింది లేదు. కానీ ఆ అల్లర్లు కూడా అక్కడితో ఆగాయి. అలాగే ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ కూడా దీన్ని తీవ్రంగా ఖండించారు. mamata banerjee కూడా మీకు అంత ప్రేమ అయితే మీరు అక్కడికే వెళ్ళిపోవచ్చు అని చెప్పినట్టుగా అన్నారు. అంటే బెంగాల్కి బంగ్లా బోర్డర్ కాబట్టి ఇంతకుముందు కూడా బంగ్లా పశ్చిమ బెంగాల్ నుంచే వాళ్ళు ఈ అక్రమ వలసదారులు అనొచ్చు, లేదా ఈ రోహింగ్యాలు రావడం జరుగుతూ ఉంది. ఏదైతేనా ఇప్పుడు ఈ సుభిక్షమైనటువంటి పరిపాలనలో, బీజేపీ పరిపాలనలో భారత్లో అంతఃకలాలు కానీ మత కలాలు కానీ చాలా కాలంగా మనం చూడట్లేదు. ఎక్కడో ఇలాంటి చెదురుముదురు సంఘటనలు. దీన్ని మనం వేరే కోణంలో చూసి, రాజకీయ కోణంలో చూసి, ఈ దీన్ని ఏదో రాజకీయాలుగా లబ్ధి పొందాలి, ప్రజల్లో ఏదో చూడాలి, అయితే ఆ ముస్లిం వర్గాలలో ఏదో జేజేలు కొట్టించుకోవాలని లేని అల్లర్లకు, లేని విధ్వంసకారులకు ఈ రకమైనటువంటి స్టేట్మెంట్లు ఇవ్వడం, ఇమాముల దగ్గరికి వెళ్ళడం, waqf board మీద అభిప్రాయాలు సేకరించడం, దానికి ఏం చేయాలి సామరస్యంగా అని మాట్లాడడంలో తప్పేం లేదు. అలాగే బీజేపీ ప్రాంతంలో ముఖ్యమంత్రిగా ఉన్న mamata banerjee ఏ విషయంపైన కేంద్ర ప్రభుత్వం మాట వినక్కర్లేదు, పోరాడచ్చు, దాంట్లో తప్పేం లేదు. కానీ ఈ రకంగా ఇది హోమ్ మినిస్టర్ని అలాగే ఆయన యొక్క పనితనాన్ని అలా శంకించడం అనేది అంత సమంజసనీయం కాదు. ఆ మోడీ అమిత్ షా ధ్వజం గత కొన్ని సంవత్సరాలుగా భారతీయత కోసం, భారతీయుల యొక్క సంక్షేమం, అభివృద్ధి కోసం నిరంతరం పోరాడుతున్నారు. వాళ్ళు ప్రత్యేకించి పశ్చిమ బెంగాల్లో లేదా ఇంకో రాష్ట్రాల్లో పక్షపాత వైఖరిలో చూడాల్సిన అవసరం వాళ్ళకి లేదు. అలాగే అధికారం కోసం అడ్డదారు తొక్కి మళ్ళా ఇంకా ఏదో బీజేపీకి లబ్ధి చేకూర్చాల్సిన అవసరం కూడా ప్రస్తుతం లేదు. ఎందుకంటే బీజేపీ కానీ దాని కూటమి ప్రభుత్వం, కూటమి అంతా కలిసి ఎన్డీఏ వాళ్ళు కానీ కలిస్తే అది ఒక రకంగా సుస్థిరంగా ఉంది. ఆ సుస్థిరత వల్లే మిగిలిన దేశాల నుంచి కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా, ఎటువంటి బాధలు లేకుండా ఇప్పుడు భారతదేశం ఒక రకంగా ప్రశాంతంగా ఉందని చెప్పాలి. ఇటువంటి దాంట్లో మళ్ళీ మన అంతఃకలాలు ఉన్నట్టుగా మనం చూపిస్తూ పోర్ట్రేట్ చేస్తుంటే ఆ ఇంటర్నేషనల్ మీడియా కూడా మనం తక్కువగా చూస్తుంది. మనకి పొంచి ఉన్నటువంటి ఇతర దేశాల శత్రువులు ఎవరు ఉంటే వాళ్ళు చెలరగిపోయే అవకాశం కూడా ఉంది. కాబట్టి mamata banerjee గారు ఆవిడ పునరాలోచించుకోవాలి. అమిత్ షాతో ఏదైనా ఉంటే ఆవిడకి మాట్లాడే హక్కు ఉంది. ఆవిడ వెళ్ళి ఆ టైం తీసుకుని కూడా మాట్లాడచ్చు. అంతేగాని ఇటువంటి స్టేట్మెంట్లు ప్రధానమంత్రి మోడీ గారితో మీ హోమ్ మినిస్టర్ గారు, అదే హోమ్ మినిస్టర్ గారు ఇలాగా చేస్తున్నారని చెప్పి ఈ రకమైనటువంటి వ్యాఖ్యానాలు చేయడం, దీనివల్ల పెద్దగా లబ్ధి చేకూరకపోగా కొత్త కొత్త సమస్యలు భారతదేశానికి వచ్చే ప్రమాదం ఉంది. కాబట్టి దీదీ గారు పునరాలోచించుకోవాలి. ఆవిడ ఇమాములు ఇప్పుడు బాగా బాధపడిపోతే వాళ్ళ మీటింగ్లో ఓదార్చచ్చు. waqf board సవరణ చట్టం గురించి మళ్ళా నేను waqf board కోసం నేను చేయాల్సింది చేస్తాను కూడా చెప్పచ్చు. తప్పితే waqf board ఇక్కడ అమలు చేయనని చెప్పి ధిక్కార స్వరంతో చెప్పడం కూడా రాజ్యాంగాన్ని అవమానించినట్టే. అన్నీ తెలిసిన ఆవిడ మాట్లాడడం తప్పు. ఎందుకంటే ఒక ఆమోదించబడ్డ చట్టాన్ని ప్రతి రాష్ట్రం ప్రతి చోట ఖచ్చితంగా అమలు చేయాల్సిందే. ఆ విషయం ఆవిడకి తెలుసు. ఇది పశ్చిమ బెంగాల్ కానీ ఇప్పుడు అల్లర్లు జరిగినటువంటి ప్రదేశాలు కూడా ఈ భారతదేశంలో అంతర్భాగాలే. ఇవేం వేరుగా వేరే వీటికి ఏం సెపరేట్ రాజ్యాంగంలో ఉండదు. ధిక్కార స్వరం వినిపించవచ్చు బాగా అన్యాయం జరిగిపోతే. ఇక్కడ ఒక వర్గానికి వత్తాసు పలుకుతూ కొమ్ము కాస్తూ మాట్లాడిన విధానం కానీ, హోమ్ మినిస్టర్తో ఇలాంటి వ్యాఖ్యలు చేయడం కానీ సరైన పద్ధతి కాదని చెప్పి రాజకీయ విశ్లేషకులు మాట్లాడుతున్నారు. కాబట్టి మమతా దీది mamata banerjee ఇప్పటికైనా ఆవిడ ఆవేశం తగ్గించుకుని ఆలోచించుకుని భారతదేశ ప్రభుత్వంతో సామరస్యంగా ఆవిడకి ఇబ్బందులు కలిగితే నిజంగా waqf board సవరణ చట్టం గురించి కానీ ఇంకోటి కానీ అయితే వాళ్ళ పక్షాన మాట్లాడదాం అనుకున్నా మాట్లాడుకోవాలి తప్పితే ఇలాగే ఇమాములు మీటింగ్కి వెళ్ళి పబ్లిక్ ఫంక్షన్లో జనాలను రెచ్చగట్టే ప్రసంగాలు చేయడంలో పెద్ద వనగూరేది ఏమీ లేదు. ఈ రాజకీయ పదవులు శాశ్వతం కాదు. ప్రజల సంక్షేమం, ప్రజల జీవన విధానాలు బాగుండాలని కోరుకోవడమే నిజమైన రాజకీయ నాయకుల, ముఖ్యమంత్రులు కానీ ప్రధానమంత్రి కానీ మిగిలిన మంత్రులు కానీ యొక్క మెయిన్ ఉద్దేశంగా ఉంటే భారతదేశ ప్రజలందరూ సుభిక్షంగా ఉంటారు. ఒకవేళ ఇంటర్నల్గా ఏమైనా ఇష్యూస్ ఉంటే మనం మాట్లాడుకోవాలి తప్పితే ఒకళ్ళ మీద ఒకళ్ళు బురద పూసుకోవడం, అలాగే మెయిన్ అత్యున్నతమైనటువంటి అమిత్ షా అంటే హోమ్ మినిస్టర్ చాలా ఇంపార్టెంట్ రోల్, వాళ్ళ మీద బిఎస్ఎఫ్ ఎలా అంటారండి మీరు? బోర్డర్ సెక్యూరిటీ ఫోర్సు మనందరికీ మన మాన ప్రాణాలక వాళ్ళు నిరంతరం కాపలా కాస్తూ రాత్రింబవళ్ళు రక్షణ ఇస్తున్న వాళ్ళు బిఎస్ఎఫ్ వాళ్ళు తీసుకొచ్చుకుని శత్రువుల్ని వాళ్ళు మళ్ళీ వాళ్ళతో ఎదురు తిరుగుతారా? ఇవి కరెక్ట్ కాదు. ఇవి ఆరోపణలు చేయొచ్చు కానీ ఇవన్నీ కరెక్ట్ కాదు. దానికి ఇంకా మీడియా ఏదో వక్రీకరించినట్టు కూడా మాట్లాడక్కర్లేదు. ఈ విషయంలో మనకి mamata banerjee గాని మనం మాట్లాడాల్సింది ఏంటంటే, అమ్మా మీరు మాట్లాడండి, కానీ కొత్త విధ్వంసాలకి విద్వేషాలకి ఇంక చోటు ఇవ్వకండి. ప్రస్తుతం ప్రశాంతంగానే గడుస్తోంది, అభివృద్ధి పథంలో వెళ్తుంది భారతదేశం. అలాగే మీ ప్రభుత్వం మీద కూడా పెద్దగా వచ్చినటువంటి ఇబ్బందులు ఏం లేవు. మీకు మీ సీటుకు వచ్చే ఎసరేం లేదు. ఇంకా ఎలక్షన్ రావాలన్నా ఇంకో రావాలన్నా చాలా కాలం టైం ఉంది కాబట్టి ప్రశాంతంగా ఉండండి, దేశాన్ని ప్రశాంతంగా ఉండనివ్వండి. Thank you.